ఇక ఏపీ సీఎం చంద్రబాబు ఈరోజు తెలంగాణకు వస్తున్నారు. ఈ మధ్యాహ్నం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో టీ టీడీపీ ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. తెలంగాణలో పార్టీ సభ్యత్వ నమోదుపై ఫోకస్ పెట్టనున్నారు. ప్రస్తుతం ఉన్న అన్ని కమిటీలు రద్దు చేసే అవకాశం ఉంది. నియోజకవర్గాల వారీగా అత్యధిక సభ్యత్వాలు చేసిన నేతలకు పెద్దపీట వేయబోతున్నారు. రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికపై నేతల అభిప్రాయాలు తీసుకోనున్నారు. ఒక ప్రముఖ ఎన్ఆర్ఐని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించే అవకాశాలున్నాయి. ఈరోజు తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్లో జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ఎన్ని గంటలకు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి చంద్రబాబు చేరుకోబోతున్నారు? ఎవరెవరు హాజరవుతున్నారు?
Thank you Satish. మధ్యాహ్నం మూడు గంటలకి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కేంద్రంగా తెలంగాణ టీడీపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరితో కూడా ఏపీ సీఎం, అదేవిధంగా టీడీపీ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం పైన ఫోకస్ పెట్టారు. ఒకవైపు ఏపీలో అధికారం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో కూడా టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావడమే లక్ష్యంగా వరుసగా తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు సమావేశమవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రెండు సార్లు తెలంగాణ టీడీపీ నేతలతో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కేంద్రంగా సమావేశమైతే తాజాగా రోజు మధ్యాహ్నం మూడు గంటలకు మరొకసారి తెలంగాణ టీడీపీ నేతలతో సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా ఈ సమావేశ ప్రధాన ఎజెండా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ, మండల, జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున సభ్యత్వాల నమోదు చేయడమే లక్ష్యంగా ఈ సమావేశంలో నేతలందరితో కూడా చర్చించడంతో పాటు ఆ నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా జిల్లాల వారీగా సభ్యత్వాల నమోదుకు సంబంధించినటువంటి అంశంలో నేతల పనితీరును బట్టి ఆ పదవులకు సంబంధించినటువంటి అంశంలో తెలంగాణ ఆ టీడీపీలో పదవులకు సంబంధించి వారికి ప్రాధాన్యత కల్పిస్తామనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు ప్రస్తావించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఆ, రాబోయేటటువంటి రోజుల్లో స్థానిక సంస్థలు ఉన్న ఉన్నటువంటి నేపథ్యంలో ఆ స్థానిక సంస్థల్లో పోటీ చేయాలా లేదా అన్నది కూడా ఒక స్పష్ట ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి టీడీపీకి అధ్యక్షులు లేనటువంటి నేపథ్యంలో అధ్యక్షుడి ఎంపికకు సంబంధించినటువంటి అంశంపైన ఇప్పటికే గత కొన్ని రోజులుగా చంద్రబాబు పలువురు నేతలతో చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ రోజు జరిగేటటువంటి సమావేశంలో నేతలందరి అభిప్రాయాలు తీసుకోవడంతో పాటు మరొకవైపు మరొక చర్చ తెర మీదకి వచ్చింది. అదే ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి ఒక ప్రముఖుడు తెలంగాణ రాష్ట్ర టీడీపీ పగ్గాలు అప్పగించాలనేటటువంటి ఆలోచనలో చంద్రబాబు ఉన్నారు అనేటటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఆ వార్తలు ఉంటే మాత్రం ఈ సమావేశంలో మాత్రం ఈ సమావేశంలో ఎన్ఆర్ఐకి అధ్యక్ష పదవిని ఇవ్వాలా లేదనేటటువంటి అభిప్రాయాన్ని కూడా చంద్రబాబు నేతల నుంచి సేకరించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి చంద్రబాబు అధ్యక్షుడి ఎంపికకు సంబంధించినటువంటి అంశంలో నేతల అభిప్రాయాన్ని తీసుకొని తొందరలోనే రాష్ట్ర అధ్యక్షుడిని ఎంపిక చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటు మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో పార్టీ బలోపేతం బలో బలోపేతానికి సంబంధించినటువంటి అంశంలో నేతలందరూ కూడా కష్టపడి పనిచేయాలనేటటువంటి అంశాన్ని ప్రస్తావించడంతో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి కమిటీలను రద్దు చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆ గత రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత కమిటీలన్నీ కూడా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆ కమిటీలను రద్దు చేసిన తర్వాత కొత్తగా ఆ అధ్యక్షుని ఎంపిక చేయడంతో పాటు కొత్త కమిటీలు వేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి Satish.
Right, thank you Nagendra.